Congress ప్రభుత్వం గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని బీజేపీ నాయకులు ఆరోపించారు. మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలో పార్టీ మండల అధ్యక్షులు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అమలు కాని హామీలను ఇచ్చి గద్దెనెక్కారని ఆరోపించారు. ఆయన ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేరలేదని, ఆయన ఒక అసమర్థ సీఎం అని వారు విమర్శించారు.
మంచి మంచి పథకాలు తీసుకొచ్చి పెట్టిండు నరేంద్ర మోడీ. అందుకే భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడు సార్లు అధికారంలోకి వచ్చింది అని అంటే ప్రజలు భారతీయ జనతా పార్టీ పట్ల ఎంత ఆకర్షితులై ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మర్యాద చెప్తున్నాం, తస్మా జాగ్రత్త చెప్తున్నాం.
బీసీలను ముస్లింలను
బీసీలలో అసలు ఇంకో విషయం ఏంటంటే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నాడు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే నువ్వు ఓట్లకు పోవాలి. లేదనంటే భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నీ దిష్టి బొమ్మ దగ్ధం చేస్తామని చెప్తున్నాం. ముస్లింలు అని అన్నారు, ముస్లిం ఏడున్నారు, ముస్లింలు పన్నెండు నలభై రెండు శాతం.
ఎన్నో హామీలు ఇచ్చిండు కేసీఆర్. పరిపాలన బాగలేదు, మేము తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ మేలు చేస్తాం అని ఎన్నో అనువిగామ అనువిగాని హామీలు. ఈ కాంగ్రెస్ మేనిఫెస్టో ఇది తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు ఒకటి చూస్తే వాళ్ళు ఇచ్చిన హామీ ఇది మహాలక్ష్మి పథకం ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఇంటి ఆడపిల్లకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అందరికీ వల్లేవు. చేయూత కింద నెలవారి పింఛను.